భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. ఐఎండితో పాటు స్కైమెట్, అమరావతి వాతావరణ కేంద్రం కూడా కీలకమైన అప్డేట్ రిలీజ్ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారి దాని ప్రభావం చూపుతా ఉంది. ప్రస్తుతానికి మరో 24 గంటలు దీని ప్రభావం రాయలసీమతో పాటు ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కూడా దీని ప్రభావం చూపే అవకాశం ఉంది. గుంటూరు జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది. ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఈ అల్పపీడన ప్రభావంతో తమిళనాడులో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు నమోదవుతున్నాయి. గడిచిన 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్లో 12 మిల్లీమీటర్ల వర్షపాతం అక్కడక్కడ నమోదైంది. రాబోయే 24 గంటల్లో కూడా వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. హార్వెస్ట్ చేసుకునేవారు ఇంకొక 24 గంటలు వేచి తర్వాత హార్వెస్టింగ్ మొదలు పెట్టుకోవాలని వ్యవసాయ శాఖ కూడా సూచనలు చేసింది. ఇక రాబోయే కొద్ది రోజుల్లో వాతావరణంలో బంగాళాఖాతంలో ఎలాంటి మార్పులు రాబోతా ఉన్నాయి, ఏదైనా అప్డేట్ వస్తే అల్పపీడనం కానీ, ఉపరితల ఆవర్తనం కానీ, తుఫాను సంబంధించిన విషయాలు కానీ ఏదైనా వస్తే మరో వీడియోలు తెలుసుకుందాం. సహజంగా నవంబర్ నెల అంటేనే తుఫాను నెల. ప్రస్తుతం ఇంతవరకు అయితే కొన్ని తుఫాన్లు అయితే వచ్చాయి, అల్పపీడనం వచ్చింది. ఇంకా భవిష్యత్తు ఇంకా 2-3 వారాలు అవకాశాలు ఉన్నాయి తుఫాన్లు ఏర్పడటానికి. నవంబర్ నెల అంటేనే తుఫాన్ నెల కాబట్టి రాబోయే కొద్ది రోజుల్లో భారత వాతావరణ శాఖ ఎలాంటి అప్డేట్ ఇస్తుందో చూసి దాని మీద మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.